హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు డిఫరెంట్ కంటెంట్తో అయితే వీడియో ఉండబోతుందండి. అది కూడా మీ లైఫ్ గురించే. ఇక్కడ ఈ డైస్లోనే మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ dice reading ఎలా ఉంటుంది అంటే, ఇక్కడ నేను సఫల్ చేసి సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉంచడం అయితే జరుగుతుందండి. ఈ సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్లో అసలు మీ లైఫ్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఈ ఎనర్జీస్ అయితే సూచిస్తాయి. అసలు మీ లైఫ్లో ఉన్న సమస్యలకి ఎలాంటి సంఘటనలు ఉండబోతున్నాయి, అవి పాజిటివ్గా ఉంటున్నాయా లేదంటే నెగిటివ్ సిచ్యువేషన్లోకి ఏమైనా వెళ్ళబోతున్నారా, దీనికి సంబంధించి ఈ రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చు. ఇది వచ్చేసి dice reading అండి. అండ్ మీ లైఫ్ రీడింగ్ కూడా ఈ రీడింగ్ అనేది అందరూ చూడవచ్చు. ఇది వచ్చేసి timeless reading and general reading కూడా. ఇవి సఫర్స్ చేసి సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉంచుతాను. ముందుగా డివైన్ బ్లెస్సింగ్ టు ఆల్. చూసే వ్యూవర్స్ యొక్క వారి లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్స్లో వారు ఉంటున్నారు, వారి లైఫ్లో ఉండే సమస్యలకు మీరిచ్చే ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అండ్ మీరు సరైన సమాధానాలు ఇవ్వగలరని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మీ లైఫ్లో మీ సిచ్యువేషన్స్ ఏంటి అంటే మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఆ సమస్యలకు ఏమైనా పరిష్కారం ఉంటుందా లేదా ఈ రీడింగ్లో అయితే మీకు సమాధానాలు అయితే రావటం అయితే జరుగుతుందండి. Angels please guide for me. చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ లైఫ్ ఎనర్జీస్ ఏమో తెలి తెలియచేయగలరు. చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ లైఫ్ ఎనర్జీస్ తెలియచేయగలరు. అసలు ఇక్కడ చాలామంది వ్యూవర్స్ చూస్తున్నారు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం అనేది ఉంటుంది. ఇక్కడ సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉంచుతానండి. ఈ డైస్ అనేది త్రీ టైమ్సే వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ త్రీ టైమ్స్లో ఏ ఎనర్జీస్ సూచిస్తే వారికి ఈ ఎనర్జీస్ అనేవి సమాధానాలు ఇవ్వడం అయితే జరుగుతుంది. త్రీ ఆఫ్ హ్యాండ్స్ అయితే వచ్చింది. ఇక్కడ ఏదో ప్లాన్ అయితే కనిపిస్తుందండి, లాంగ్ టర్మ్ ప్లాన్ ఏదో చేస్తున్నారు, చూద్దాం. ఇక్కడ ఈ ఎనర్జీస్ ఉంచడం అయితే జరిగింది కదా. ఈ డైస్లో ఒకటి పడితే ఇది, రెండు పడితే ఇది, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఇక్కడ ఏ ఈ డైస్లో ఉన్నది ఏ నెంబర్స్ పడితే ఆ నెంబర్స్లోనే ఎనర్జీస్ తీయడం అయితే జరుగుతుందండి. అర్థమైనట్టుంది. Divine blessing to all. ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్లో మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ యొక్క వారి సమస్యలు ఏంటి?
ఫోర్ పడ్డదండి. ఇక్కడ మీ లైఫ్ జస్టిస్ ఎనర్జీస్ కార్డ్ రావడం అయితే జరిగింది. మేబీ మీ లైఫ్లో ఒక డివోర్స్ సిచ్యువేషన్ అనేది కనిపిస్తుందండి. అండ్ ఆస్తుల పరంగా కూడా కొన్ని గొడవలు కనిపించడం, అండ్ రీజన్ లేకుండా కేసుల్లో వెళ్ళటం, సంథింగ్ ఏదైనా సరే ఒక జస్టిస్ రావాలి అని అనుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే స్థలం పరంగా అమ్మకాలు ఉంటాయా లేదా, అంటే మీరు అనుకున్న రేటు రావటం జరుగుతుందా, అలానే మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చుంటే ఆ డబ్బు ఎప్పుడు వస్తుంది, అసలు వారికి ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా, ఈ ఎనర్జీస్ అండ్ డివర్స్ పరంగా సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి కదా, మీకు అనుకూలంగా తీర్పు అనేది ఉంటుందా లేదా, ఈ రకంగా. అంటే ఇక్కడ డబ్బు ఒకటి అండ్ ఆస్తుల పరంగా ఒకటి, రిలేషన్షిప్ పరంగా ఒకటి, పెళ్లి పరంగా ఒకటి. అంటే మీ ప్రశ్నలు మీ సమస్యలు ఈ విధంగా ఉండటం అయితే జరిగింది కదా. క్లారిఫికేషన్లు అయితే మీకు ఈ సమస్యకి పరిష్కారం అనేది ఉంటుందా లేదో చూద్దామండి. జస్టిస్ అన్నది మీరు అనుకున్న డబ్బు అందుకోవటం కానీ, అండ్ మీరు అనుకున్న రేటు రావటం కానీ, అంటే అది బిజినెస్ పరంగా కావచ్చు, స్థలాలు కావచ్చు, సంథింగ్ ఏదైనా కావచ్చండి. మీరు అమ్మకమైనా కొనుగోలైనా సరే మీరు అనుకున్నది జరుగుతుందా లేదా, అండ్ రిలేషన్షిప్ పరంగా కూడా మీరు అనుకున్న న్యాయం మీకు ఉంటుందా లేదా. సో ఈ ఎనర్జీస్ కార్డ్ అయితే మీ సమస్య అయితే ఇలా కనిపిస్తుంది. రెండవ డేస్లో అసలు ఎవరి సమస్య ఎలా ఉందో చూద్దాం. Universe please blessing to all. Four పడ్డదండి. ఇక్కడ ఎక్కువ జస్టిసే కనిపించింది. ఇంకా ఫైనల్గా కూడా చూద్దాం. అంటే ఇక్కడ మీ ఎనర్జీస్ అయితే ఇలా కనిపిస్తున్నాయి. ఇంకా ఫైనల్గా వేస్తాం. Universe please blessing to all. మీరు ఇచ్చే సమాధానం ఏమీ లేదండి, అసలు ఇదేమీ పడలేదు, అసలు ఇదొకటే మీరు అడిగిన సమస్య, మీ లైఫ్లో సమస్య అయితే ఇవే కనిపిస్తున్నాయి. అసలు చూద్దాం అసలు మిగతా ఎనర్జీస్ కార్డ్స్లో ఏమున్నాయో. అంటే ఇప్పుడు ఇవేమీ పడకుండా ఇవ ప్లెయిన్గా ఉండిపోతే ఇంకా ఇక్కడితో జస్టిస్ కార్డు త్రీ టైమ్స్ కూడా డైస్ ఈ విధంగానే చూపించింది. ఫైనల్గా ఇలా ప్లెయిన్గా కనిపించింది. అంటే ఇంకా ఈ ఎనర్జీస్ ఏమీ సమాధానాలు అయితే ఇవ్వట్లేదు. మీ లైఫ్లో ఇదొక్క సమస్య కనిపిస్తుంది, అది డబ్బు, రిలేషన్షిప్ అండ్ ఆస్తుల పరంగా. అసలు ఈ మిగతా ఎనర్జీస్ కార్డ్స్లో కూడా ఏమున్నాయి చూద్దాం. నేను ఎక్కువ యాక్యురేట్గానే ఇస్తానండి. చూసారు కదా, నైట్ ఆఫ్ సోర్స్ వచ్చింది, the emperor energy వచ్చింది, knight of pentacles, Five of cups, the hermit. చూసారు కదా, ఈ ఎనర్జీస్ సఫల్ చేసి ఇక్కడ స్ప్రెడ్ చేశాను, కానీ ఈ ఎనర్జీస్లో ఏముందో మనకి తెలియదు. కానీ ఈ డైస్ మాత్రం ఈ ఎనర్జీసే సూచించిందంటే ఇక్కడ మీ లైఫ్లో ఉండే సమస్యలు ఇదండి. అంటే ఇక్కడ మీరు చాలామంది చూస్తున్నారు కదా, ఒక్కొక్క లైఫ్లో ఒక్కొక్క సిచ్యువేషన్ అయితే ఉంటుంది. సో నేను అందుకే త్రీ టైమ్స్ అయితే ఈ డైస్ అయితే వేస్తానని చెప్పాను. త్రీ టైమ్స్ కూడా ఫస్ట్ టైం జస్టిస్ కార్డ్ చూపించింది, రెండోసారి ఫోర్ అంటే ఫోర్ నెంబరే సూచించింది, మూడోసారి అసలు ఫోర్ కాకుండా ఇలా ప్లేన్ పడడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మీ సమస్యకి పరిష్కారం అసలు ఏ విధంగా ఉంటుందో కూడా చూద్దాం. ఇది జస్టిస్ ఎనర్జీస్ కార్డ్ ఇలా పక్కన ఉంచేసి మళ్ళీ సఫల్స్ చేసి మీ సమస్యకి ఎటువంటి పరిష్కారాలు ఉన్నాయో చూద్దాం. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తానండి. ఇక్కడ నేను ఇక్కడ జస్టిస్ కార్డ్ పక్కన ఉంచేసాను. ఇప్పుడు ఈ ఎనర్జీస్లో మనం మీ సమస్యకి పరిష్కారాలు ఎలా ఉన్నాయో చూద్దాం. Universe please blessing to all. ఇక్కడ కూడా మళ్ళీ ఆరు ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తానండి. మీకు జస్టిస్ కావాలి అంటున్నారు కదా, ఆ జస్టిస్ మీరు ఏ విధంగా రిలేటెడ్గా తీసుకుంటే ఆ విధంగానే తీసుకోవచ్చు. చూసే వ్యూవర్స్ యొక్క వారి సమస్యకు ఎటువంటి పరిష్కారాలు ఇవ్వాలి అనుకుంటున్నారు? Universe please blessing to all. Angels please guide for me. Okay, tower card వచ్చింది కదా, అంటే ఇక్కడ మీ సమస్య సమస్యలోకి వెళ్తారా, సమస్యల నుంచి బయటపడతారా చూడాలి. వన్ మధ్య మధ్యలో తీస్తా. మనం ఇక్కడ ఉంచేటప్పుడే మనకి ఎనర్జీస్ కార్డులో ఏముందో మనకి తెలియదు, కానీ డైస్ ఏ నెంబర్ ఇస్తే ఆ నెంబర్లోనే మనకు సమాధానం అండి. చూసే వ్యూవర్స్ యొక్క వారి సమస్యకు ఎటువంటి పరిష్కారాలు ఇవ్వబోతున్నారు? Universe please. Okay, ఇప్పుడు జస్టిస్కి ఏ విధమైన పరిష్కారం ఉంటుందో చూద్దాం. ఇవి ఆరు ఎనర్జీస్ కార్డ్స్ కదా, ఇప్పుడు కూడా నేను త్రీ టైమ్సే తీస్తానండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా, ఆ సమస్యకి ఎటువంటి పరిష్కారం అయితే ఉంటుంది. అంటే the tower card energies వచ్చిందంటే మీరు అనుకున్నది జరగచ్చు, జరగకపోవచ్చు, కొన్ని సమస్యల నుండి బయటపడతారు, కొన్ని సమస్యలు వచ్చేలాగా కనిపిస్తుంది. ఈ విధంగా కూడా మీకు ఇక్కడ సమాధానాలు అయితే వస్తాయండి. Universe please blessing to all. ఇక్కడ ఎనర్జీస్లో చూసే వ్యూవర్స్ యొక్క వారి సమస్యలకు ఎటువంటి పరిష్కారం ఇవ్వబోతున్నారో తెలియచేయగలరు. ప్లీజ్.
రెండు పడ్డదండి. సో చూసారు కదా, సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీరు ఎవరికైనా మనీ ఇచ్చినా అది తిరిగి వస్తుంది, ప్రేమ ఇచ్చినా తిరిగి వస్తుంది. ఇక్కడ ఏంటంటే మీరు ఏ విధంగా అయినా సరే మీకు రావాల్సిన అమౌంట్ కానీ, ఆస్తులు కానీ, న్యాయం కానీ అది మీకు రావటం అయితే జరుగుతుంది. సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీరు ఇచ్చి మోసపోయారు, ఇచ్చి నష్టపోయారు, కానీ మీరు ఒక విషయంలో మంచిగా నిలబడ్డారు, మంచి చేశారు, సపోర్ట్ చేశారు కాబట్టి మీకు రావాల్సింది ప్రతిఫలం అయితే రావటం అయితే జరుగుతుంది. మీరు ఏ విధంగానే తీసుకోవచ్చండి, డబ్బు పరంగా కావచ్చు, ఒక ప్రేమ పరంగా అయినా కావచ్చు. మీకు ఆస్తుల పరంగా వచ్చేవి ఉన్నాయి. ఆస్తులు ఒకటి, డబ్బు ఒకటి ఎక్కువ కనిపిస్తుందండి. ఎవరికి ఈ సమస్య అనేది పరిష్కారం అయితే ఉండబోతుంది. రెండు ఎనర్జీస్ కార్డ్ అయితే మీకు పాజిటివ్ కార్డ్స్, అంటే ఇక్కడ మీరు సమస్యల నుండి బయటపడబోతున్నారు. సమస్యలు అంటే ఇప్పుడు మీకు డబ్బు ఇచ్చేవాళ్ళు మేము మీకు ఇబ్బంది పెట్టి రేపిస్తాను, ఎల్లుండిస్తాను, ఇలా ఇబ్బంది పెడతాం, ఇలా ఉంటాయి కదా, ఆ సమస్య అనేది తీరిపోతుంది. మీకు అన్ఎక్స్పెక్టెడ్గా మనీ అయితే వస్తుంది. అది కూడా ఇంకా ఎన్నో రోజులు లేదండి, జూన్లో అయితే కొంతమందికి అయితే అమౌంట్ అయితే వచ్చేస్తుంది. జూన్లో అన్ఎక్స్పెక్టెడ్ మనీ అయితే మీకు వస్తుంది. ఈ సమస్యకి ఏదైనా సరే సమస్యకి పరిష్కారం డబ్బు పరంగా అయితే ఆరు నెలల్లో, ఆరు నెలలు అంటే జూన్, జూలై. నెక్స్ట్ యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి సమస్యకు ఇంకేం పరిష్కారంకి సమాధానం. ఒకటి పడ్డది, ఆ ఒకటిలో ఎవరికి ఉంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. చూసారు కదా, మీ లైఫ్ కొత్తగా అయితే స్టార్ట్ అవ్వబోతుంది. అంటే ఇక్కడ మీ మాటే గెలవటం అండ్ మీరు అనుకున్నది జరగటం అండ్ కొత్త జీవితంగా ప్రారంభమవడం. ఏదైనా సరే మీకు ఏదైనా కోర్టు కేసుల్లో చిక్కుకున్నా సరే, డివోర్స్ పరంగా ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొన్నా సరే, ఆస్తుల పరంగా మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే ఏదైనా సరే మీకు ఇక్కడ పాజిటివ్గానే ఉంటుందండి. ఒక జస్టిస్ అన్నది మీకు ఉండబోతుంది. అండ్ మీరు ఆస్తులు అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా సరే మీకు ఒక జస్టిస్ అయితే ఉంటుందండి. అంటే మీరు అనుకున్నది జరుగుతుంది, అంటే మీకున్న సమస్యలన్నీ అయితే బయటపడిపోతున్నారు. ఇక్కడ రెండు ఎనర్జీస్ కార్డ్స్ అయితే పాజిటివ్గా వచ్చాయి కదా, ఇంకా మూడోసారి ఇది వేద్దామండి. మరి ఎవరి సమస్యకి ఏం పరిష్కారం అయితే ఉంటుందో చూద్దాం. ఏస్ ఆఫ్ వ్యాండ్ అంటే ఇంకా కొత్తగా లైఫ్ అన్నది స్టార్ట్ అవ్వడం. ఏ విధంగా తీసుకున్నా సరే మీరు అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ అయితే జరుగుతుందండి. అంటే ఇక్కడ మీకు పాజిటివ్ వైబ్స్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీరు అనుకుంటే జరుగుతుంది, చేయాలనుకుంటే సక్సెస్ అయిపోతుంది. ఇలా ఎనర్జీస్ అయితే సూచిస్తుంది. The tower card, ఇప్పటి వరకు మీరు ఎన్నో సమస్యలు ఉన్నారు కదా, ఆ సమస్యకి పరిష్కారం అయితే సక్సెస్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ Divine please blessing to all. మీరిచ్చే సమాధానం అంటే చూసే వ్యూవర్స్ యొక్క వారి సమస్యకు ఇంకేం పరిష్కారం ఉంది, పాజిటివా నెగిటివా? ఫైవ్ వచ్చిందండి. చూద్దాం పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా. Knight of cups. ఇక్కడ మీకు ఏ విధంగా అంటే మిమ్మల్ని కొంచెం అది మరి ఎవరికి ఇది రెజొనేట్ అవుతుందో తెలియదు, కానీ మీరు ఒకరి విషయంలో వారి మనసులో ఏముందో తెలుసుకోవాలనుకుంటున్నారు, కానీ వారి మనసులో ఏముందో వారికే తెలియట్లేదండి. మీకు సమాధానం ఇవ్వట్లేదు అంటే వారి మనసులో ఉంటేనే కదా మీకు సమాధానం ఇచ్చేది. అంటే ఇప్పుడు డివోర్స్ గురించి మీకు ఇక్కడ సిచ్యువేషన్స్ అయితే జరుగుతున్నాయి, కానీ ఇక్కడ ఈ పర్సన్కి వచ్చి డివోర్స్ ఇవ్వాలని ఆలోచన లేదు, కానీ వేరే వారైతే ఇబ్బంది పెడుతున్నారు. అంటే ఇక్కడ మీ మీద ఉన్న ప్రేమ దాచేసుకుంటున్నారు, కానీ ఎక్స్ప్రెస్ చేయట్లేదు. పలానా వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, నిన్ను వదులుకోవటం ఇష్టం లేదు, ఇలా వారి మనసులో మాటలు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. ఎవరి గురించో భయపడుతున్నారు. అంటే ఇక్కడ మీకు సమాధానం రావట్లేదు అంటే వారికి మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి కానీ బయట పట్టలేదండి. వేరే వారు కంట్రోల్లో ఉండటం వల్ల మీరు ఇక్కడ ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. అండ్ ఇక్కడ మీకు రావాల్సిన సమాధానం అయితే రావట్లేదు అంటే వేరే వారి గురించి భయపడడం కానీ, అంటే వేరే వారి గురించి ఆలోచించడం వల్ల కానీ ఇక్కడ మీకు సమాధానం చెప్పలేకపోతున్నారు. కానీ మీ మీద రెస్పెక్ట్ ఉంది, ప్రేమ ఉంది, మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు, కానీ వారి మనసులో మాట మీకు చెప్పలేకపోతున్నారు. అంటే మీకు ఏదైనా సరే సమాధానం ఇవ్వట్లేదు, ఇవ్వలేకపోతున్నారంటే వారు ఏదో విషయానికైతే భయపడుతున్నారండి. The tower card energies అంటే ఇక్కడ చాలామందికి సమస్యలు అయితే వెళ్ళిపోతున్నాయి. కొంతమంది జస్టిస్ విషయంలో ఎందుకు మీకు జరగట్లేదు అంటే మీకు సంబంధించిన వ్యక్తి మనసులో అయితే మీ విషయంలో మంచి చేయాలనుకుంటున్నారు, కానీ మీకు చేసే మంచి వేరే వారు చేయకుండా ఆపుతున్నారు. ఇవండి ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్. ఈరోజు డైస్ రీడింగ్లో మాత్రం ఈ ఈ విధంగా సమాధానం రావడం అయితే జరిగింది. జస్టిస్ ఎనర్జీస్ కార్డ్ అయితే వచ్చింది కదా. ఏ the tower card energies అంటే మీ లైఫ్లో కొన్ని సమస్యలు అయితే దూరం అయిపోతున్నాయి. అండ్ ఒక సమస్యకి మీకు పరిష్కారం దొరకట్లేదంటే ఇక్కడ ఎటు కాని పరిస్థితుల్లో ఒక పర్సన్ అయితే ఉన్నారు. అండ్ చాలామంది అనుకోవచ్చు కదా ఇక్కడ ఎనర్జీస్ మీకు పాజిటివ్గా వచ్చింది కానీ మీ విషయంలో ఎందుకు జరగట్లేదు అంటే ఇది మీకు సమస్యకి ఇదేనండి సమాధానం. అంటే ఆ పర్సన్ మనసులో దాచేసుకుంటున్నారు. మాటలైనా సరే, ఎక్స్ప్రెస్ లవ్ అయినా సరే మీకు ఏమీ చెప్పలేకపోతున్నారు. ఇక్కడ ఎనర్జీస్ అయితే ఈ విధంగా అయితే సమాధానాలు అయితే వచ్చాయి. మీ ఎదురుగానే సఫల్ చేశాను, ఎనర్జీ స్ప్రెడ్ చేశాను, డైస్ ఏ విధంగా నెంబర్స్ ఇస్తే ఆ నెంబర్స్లోనే ఎనర్జీస్ అయితే తీయడం అయితే జరిగిందండి. ఇక్కడ నేను ప్రతి ఎనర్జీస్ కార్డ్ ప్రశ్నాపరంగానే తీశాను. ఏంటంటే మీ లైఫ్లో ఏ సమస్యలో ఉన్నారు అంటే జస్టిస్ ఎనర్జీస్ కార్డ్ అయితే వచ్చింది. అలానే ఆ సమస్యకి పరిష్కారాలు ఎలా ఉన్నాయంటే ఈ ఎనర్జీస్ కార్డ్ పరిష్కారాలు అయితే చూపించాయి. ఈ ఎనర్జీస్ కార్డ్స్లో కూడా అసలు ఏమున్నాయో చూద్దామండి. అంటే ఇక్కడ ఈ త్రీ ఎనర్జీస్ కార్డ్స్కి డైస్ త్రీ టైమ్స్ తీసాం కదా, మరి ఈ ఎనర్జీస్ కార్డ్స్లో కూడా ఏమున్నాయో చూద్దాం. త్రీ ఆఫ్ కప్స్ ఉంది, టెన్ ఆఫ్ సార్ట్స్ ఉంది, ఫైవ్ ఆఫ్ సార్ట్స్ ఉంది. కానీ ఈ మూడు ఎనర్జీస్ కార్డ్స్కి ఈ త్రీ ఎనర్జీస్ కార్డ్స్ వచ్చాయంటే చెప్పాను కదా రీడింగ్ మొదట్లోనే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అంటే ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే చాలామందికి అయితే పాజిటివ్గా ఉంది. ఫిఫ్టీ ఛాన్సెస్ అంటే వారు మీరు ఎవరితో మాట్లాడాలనుకుంటున్నారు, ఎవరి నుండి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వారి నుండి సమాధానం రావట్లేదంటే వారి సిచ్యువేషన్ వచ్చేసి ఇలా ఉంది. ఈ త్రీ ఎనర్జీస్ కార్డ్స్ ఏంటి, త్రీ ఆఫ్ కప్స్ ఏంటంటే మీ లైఫ్లో ఒక రీయూనియన్ అనేది కనిపిస్తుంది, కానీ ఈ ఎనర్జీస్ అయితే సూచించలేదండి. ఫ్రెండ్స్కి సంబంధించింది అంటే ఒక పార్టీకి సంబంధించింది ఏవో ఎనర్జీస్ వచ్చింది, కానీ ఇక్కడ సమాధానం ఇది కాదు. అండ్ టెన్ ఆఫ్ సార్ట్స్ వచ్చింది అంటే మీ లైఫ్లో ఇంకా అన్నీ కోల్పోతారు, మీ లైఫ్లో ఎటువంటి పరిష్కారానికి అంటే సమస్యకి పరిష్కారం అనేది ఉండదు, ఇంతే అన్నట్టు ఈ ఎనర్జీస్ అయితే ఉంటుంది. అండ్ ఫైవ్ ఆఫ్ సోర్స్ అంటే మీరు అవతల వారు మీ మీద నెగ్గాలి అనుకుంటారు, మీరు ఓడిపోయే సిచ్యువేషన్ ఉంది అంటే ఇక్కడ మీ మీద రివర్స్ అయ్యే సిచ్యువేషన్ అయితే ఉందని ఈ ఎనర్జీస్ కార్డ్ అయితే సూచిస్తుంది. ఈ త్రీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే రాలేదు, ఈ త్రీ ఎనర్జీస్ కార్డ్సే వచ్చాయి అంటే ఇక్కడ మీకు ఇవే సమాధానాలండి, మీ సమస్యకు ఇవే పరిష్కారాలు అనేవి కనిపిస్తున్నాయి. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈ రీడింగ్ మీకు యాక్యురేట్గానే వచ్చింది అని అనుకుంటున్నాను, ఎందుకంటే డైస్ అన్నవి నెంబర్స్ ఏ విధంగా వస్తే నేను ఆ విధంగానే ఎనర్జీస్ తీయడం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.